హాయ్ అండి, welcome to Rishitha saree collections. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ ఉంటుందండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈరోజు డ్రెస్సెస్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయండి. ఇప్పుడు నేను వేర్ చేశాను కదండి, ఆ మోడల్స్ అండి. 3 పీస్ సెట్స్ అండి, చాలా బాగున్నాయి. రోమన్ సిల్క్ క్లాత్ అండి. ఎవరికైనా నచ్చితే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అండి, చాలా బాగున్నాయండి. రెడ్ కలర్ అండి. You part మొత్తం ఇలా డిజైన్స్ తో ఉంటుందండి. హ్యాండ్స్ 3/4 హ్యాండ్సే వస్తుందండి. హ్యాండ్స్ లేస్ అనేది ఇచ్చారండి. కింద వైపు కూడా లేస్ అనేది ఉందండి. XXL, L to XXL వరకు అవైలబుల్ గా ఉంటాయండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్యాంట్ అండి, పటియాలా ప్యాంటే వస్తుందండి. ప్యాంట్కి ఇలా డిజైన్ ఉందండి నెట్టెడ్తో. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. చున్నీ ఇలా సీక్వెన్స్ వర్క్తో ఉంటుందండి. కాటన్ చున్నీ ఇచ్చారండి, చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. రోమన్ సిల్క్ క్లాత్ అండి, చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు చూపించే మెటీరియల్ మొత్తం కూడా రోమన్ సిల్క్ క్లాతేనండి. పింక్ కలర్ అండి. 3 పీస్ సెట్స్ ఏనండి ఇవన్నీ కూడా. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డ్రెస్సెస్ కాస్ట్ అనేది మారుతుందండి. ఇది కూడా రోమన్ సిల్కేనండి, అది కుందన్ వర్క్తో ఉంటుందండి. ముందు చూపించే డ్రెస్సెస్ అన్నీ కూడా 1150 అండి. ఇది 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వైన్ కలర్ అండి, చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. ఇలా ఇలా కుర్చీలా వచ్చాయండి డ్రెస్కి, చాలా బాగున్నాయండి. 3/4 హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చారండి. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ప్యాంట్ కింద వైపు కూడా ఇలా లేస్ అనేది ఇచ్చారండి. పటియాలా ప్యాంటేనండి. ప్రతి డ్రెస్కి కూడా పటియాలా ప్యాంటే ఉంటుందండి. చున్నీ వచ్చి 2 మీటర్స్, 2.5 మీటర్స్ ఉంటుందండి. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పైన కలర్ అండి. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. రోమన్ సిల్క్ క్లాత్ అండి. ప్రతిదీ కూడా స్ట్రేట్ కట్టే ఉంటుందండి. పటియాలా ప్యాంట్. వైన్ కలర్ ఫస్ట్లో చూపించాను కదండి, ఆ మోడలేనండి. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, లైక్ చేయండి. ఆలియా కట్ డ్రెస్సెస్ అండి. ఆలియా కట్లో స్ట్రేట్ కట్ అండి. ఇది 1000 అండి. ఇది డ్రెస్ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవి party were డ్రెస్సెస్ అండి. చాలా చాలా బాగున్నాయండి. పింక్ కలర్ అండి. చున్నీ చూడండి, చాలా బాగుందండి. కింద హ్యాంగిల్స్ కూడా ఇచ్చారండి. ఇది 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. యూ పార్ట్ మొత్తం ఇలా స్టోన్స్ వర్క్తో ఉంటుంది అని అందుకే దీని కాస్ట్ అనేది వేరే ఉంటుందండి. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు పింక్లో చూపించాను కదండి, అందులో కలర్ అండి. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.